Puttaparthi జిల్లాలో చిత్రావతి నది ఉప్పొంగుతుంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో పుట్టపర్తి వద్ద ఉధృతంగా ప్రవహిస్తుంది. రాయలవారిపల్లి, కోవెలగుట్లపల్లి గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. ఫైంజల్ తుఫాన్ ప్రభావంతో ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవడంతో చిత్రావతి నదికి వరద ఉధృతి పెరిగింది. దీంతో పుట్టపర్తి వద్ద చిత్రావతి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో ఆయా గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిత్రావతి పర్వలు తొక్కుతుండటంతో డ్యాం పూర్తిగా నిండి మత్తడి పారిపోతుంది. భారీ వర్షాలు కురవడంతో వరద నీరు ఉధృతంగా పారుతూ బుక్కపట్నం చెరువుకు చేరుతుంది. మండలంలోని ఒబులుదేవర చెరువు, నల్లమాడ, ఆమడగురు ప్రాంతాల్లో పలు చోట్ల భారీ వర్షాలు కురిశాయి. పుట్టపర్తి జిల్లాలో చిత్రావతి నది ఉప్పొంగుతుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు, చెప్పండి.
గత వారం రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కురటం వల్ల ఈ పుట్టపర్తి దిగువ ప్రాంతాల్లో ఉండటంతో ఎగువ ప్రాంతం నుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో పుట్టపర్తి వద్ద ఉన్న రాయలవారిపల్లి, కోవెలగుంట్ల గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయే విధంగా చిత్రావతి ప్రస్తుతం పరవళ్లు తొక్కుతుంది. అటువైపున గ్రామాల వారికి పూర్తిగా రహదారి బంద్ అయిపోయింది. ఈ పెంజల్ తుఫాను ప్రభావంతో ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవడం వల్లనే ఈ చిత్రావతికి నదికి వరద ఉధృతి పెరిగింది. పుట్టపర్తి వద్ద ఉన్న చిత్రావతి నది ప్రస్తుతం ఉధృతంగా ప్రవహిస్తుంది. ప్రస్తుతం అక్కడ పోలీసులు బందోబస్తు వద్ద ఎవరు కూడా ఎలాంటి ప్రమాదాలకు గురి కాకోకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. చిత్రావతి పరవళ్లు తొక్కుతుండటంతో డ్యామ్ కూడా పూర్తిగా నిండిపోయింది. నెల రోజుల వ్యవధిలోనే తుఫాను కారణంగా భారీ వర్షాలు కురవడంతోనే నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. బుక్కపట్నం చెరువు కూడా భారీగా నీరు చేరుతుంది. మండలంలోని ఓబులదేవ చెరువు, నల్లమాడ, ఆమడుగురు ప్రాంతాలలో కూడా ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా పలు చోట్ల భారీ వర్షాలు పడ్డాయి. దీంతో అక్కడ నుంచి వచ్చే వరద నీరంతా కూడా చిత్రావతికి చేరుతుంది. ప్రస్తుతం చిత్రావతి నది అంతా కూడా పరవళ్ళు తొక్కుతుంది. ఒక పర్యాటక కేంద్రంగా ఉన్నట్టుగా అక్కడ ప్రస్తుతం తలపిస్తుంది. పోలీసులు కూడా ఇరవై నాలుగు గంటలు అక్కడ భద్రతా ఏర్పాట్లు చేశారు. ప్రజలు ఎవరూ కూడా ఈ నది ప్రవాహానికి గురి కాకోకుండా ఉండాలని చెప్పేసి హెచ్చరికలు జారీ చేశారు. అక్కడ బోర్డులు కూడా పెట్టారు. ప్రస్తుతం పోలీసులు బందోబస్తు కూడా కొనసాగుతుంది. Varalakshmi.
Right Ramanjaneyulu, thank you.